అంట.
అన్న కారం నూరుకోవడానికి అన్న.
చూసారు కదా. ఇదేంటి అన్న ఈ గిన్నెలో ఉంది ఇది?
కూర అన్న.
కూర.
ఈ అడవిలో ఈ ఎరక పండ్లు అంటారు కదా.
రాదులే, తెలుగు రాదా? వీళ్ళకైతే తెలుగు అయితే.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఇప్పుడైతే మనం ఏడుగురాళ్లపల్లి ఊరు దగ్గర ఉన్నాము. ఈ ఊరు వచ్చేసి చింతూరు మండలంలో ఉంది. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న ఊరంతా కూడా ఏడుగురాళ్లపల్లి చింతూరు మండలం దగ్గర ఉన్న కొత్తూరు గ్రామం అనే traibal విలేజ్ దగ్గరకైతే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఏడుగురాళ్లపల్లి ఊరైతే మనం దాటేసాం. ఈ ఊరు దాటాక దట్టమైన అటవీ ప్రాంతంలోకి అయితే మనం ఎంటర్ అయ్యాం. లాంగ్ డ్రైవ్ చేసే వారికైతే ఈ రోడ్డు చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. ఖమ్మం, వరంగల్ మరియు భద్రాద్రి కొత్తగూడెం పరిసర ప్రాంతాల వారు అరకు మరియు వైజాగ్ కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ రోడ్డు మార్గాన వెళ్ళవచ్చు. చింతూరు దాటాక వై జంక్షన్ వస్తుంది. అక్కడ నుండి రైట్ సైడ్ తీసుకుంటే రాజమండ్రి, కాకినాడ, భీమవరం, చోడవరం ప్రాంతాలకు వెళ్ళవచ్చు. ఈ వై జంక్షన్ దగ్గర నుండి స్ట్రైట్ గా వెళ్తే ఎగువ సీలేరు, దిగువ సీలేరు, పాడేరు, అరకు, వైజాగ్ కి వెళ్ళవచ్చు. మంచి మంచి లొకేషన్ చూస్తూ జర్నీని ఎంజాయ్ చేయాలనుకునే వారైతే ఈ రోడ్డు మార్గాన్ని ఎంచుకోండి. మనకి ముందు కనిపిస్తున్న బ్రిడ్జి దగ్గర ఆగి లొకేషన్స్ ను ఒకసారి చూద్దాం.
కొండి.
మనకి కనిపిస్తున్న ఈ నది దగ్గర చేతులతో చేపలను పట్టడం అనే వీడియోని తీసి మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీలో ఎవరైనా ఈ వీడియోని చూడాలనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్ లో లింక్ ని ప్రొవైడ్ చేస్తాం.
జరిగింది.
ఒకసారి లింక్ ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ నుండి ఒక 500 మీటర్ల ముందుకు వెళ్తే కొత్తూరు గ్రామం వస్తుంది. వారి యొక్క ఇంటి నిర్మాణాలు మరియు వారి యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉంటుందో మనమైతే ఈ వీడియోలో.
ఏం పేరమ్మా మీ పేరు?
మనీషా.
మనీషా.
మాది
ఏంటన్నా ఏం పేరన్నా మీ పేరు?
పొడియం వినోద్.
పొడియం వినోద్.
అవును,
ఆహా, ఇల్లు మీదేనా అన్న?
మాదే.
ఒకసారి రావచ్చా అన్న ఇంటి లోపలికి?
రావచ్చు.
రావచ్చా అన్న? ఓకే అన్న. ఆహా. ఏం పేరు బాబాయ్ నీ పేరు?
ఆయనకి తెలుగు రాదని చుట్టాము.
తెలుగు రాదా నీకు? ఏం భాష మాట్లాడతారన్న మీరు?
అంటే మామూలు కోయ భాష.
కోయ భాష మాట్లాడతారా మీరు? ఓకేనా అన్న. అన్న నీ పేరేం పేరు అన్న?
పొడియం చిన్న.
పొడియం చిన్న. ఏం పని చేస్తారన్న ఇక్కడ మీరు ఎక్కువగా శాతం?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. అవునా అన్న. చింతూరు మండలం కిందనే వస్తుంది ఈ ఊరంతా కూడా?
అవునన్న, చింతూరు మండలం కొత్తూరు గ్రామం.
కొత్తూరు గ్రామం అంతా. ఈ బాబు మీ బాబేనా అది మంచంలో పడుకున్నాడు?
మా బాబు.
చూసారు కదండి, బాబు అయితే మంచంలో పడుకున్నాడు. ఎన్ని నెలలు అన్న బాబుకి?
2 నెలలు 10 రోజులు.
2 నెలలు 10 రోజులు. ఆహా, 2 నెలలు 10 రోజులు అంటండి బాబు. చూసారు కదండి బాబు ఎంత చక్క. హాయ్ హాయ్ నాన్న. హమాన్ పేరంట, హమాన్ అంటే ఈ బాబు పేరు. చూసారు కదండి బాబు మంచిగా అయితే ఆడుకుంటున్నాడు మంచంలో పడుకొని. ఒకసారి లోపలికి అయితే వెళ్తున్నాం, ఏమేమి ఉంటాయని చూద్దాము. ఇక్కడ చూస్తున్నా కొత్తూరు రావచ్చా అన్న మీ లోపలికి?
ఇక్కడైతే లైట్
రావచ్చు.
కరెంట్ లేదా అన్న మీ ఇంట్లో? మరి కరెంట్ లేదు.
కరెంట్ లేదన్న. కరెంట్ లేదు.
ఇది కరెంట్ లేదా అన్న?
లేదన్న.
అంటే ఎందుకన్నా కరెంట్ అనేది మీరు పెట్టించుకోలేదు, లేకుంటే కరెంట్ ఇవ్వలేదు?
అంటే వైర్ ఇక్కడ దాకా లాగరని, అంటే ఫారెస్ట్ వాళ్ళు ఆఫ్ చేశారు.
ఫారెస్ట్లో ఆఫ్ చేశారా అన్న?
అవును,
మరి ఈ లోపలికి కూడా వెళ్ళొచ్చా అన్న మేము రూమ్లోకి ఒకసారి?
వెళ్ళొచ్చని, అక్కడ ఏం లేదు, వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చా? వెళ్ళొచ్చా అన్న? ఒకసారి చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి లోపలికి వచ్చాకైతే ఇక్కడ ఇంకొక రూమ్ అవుతుందండి. ఇక్కడ లోపలికి వచ్చాక ఒక్కసారి చూపెడితే మన చూసారు కదండి, ఈ విధమైన అయితే అటక అయితే ఏర్పాటు చేసుకున్నారు వీళ్ళు.
పడుకుండు మొత్తం కూడా ఇంట్లోనే పడుకుంటారన్న మీరు?
అంటే వర్షాకాలం అయితే ఇక్కడ లోపల పండుకుంటామని.
వర్షాకాలం అయితే లోపలనే పడుకుంటారు.
వర్షాకాలం అయితే లోపలే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బయట పండుకుంటాం.
బయట పడుకుంటారా అన్న? అవునా.
ఎండాకాలం కాబట్టి బయట పండుకుంటే చల్లగా ఉంటుంది, గాలి వస్తుంది.
ఇది చూస్తారు కదండి, ఎక్కడన్నా మీరు వండుకుంటూ అంతా కూడా అక్కడైనా?
ఇక్కడే పండుకుంటాం.
పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ మొత్తం పేడతో అలికినటువంటి గోడలతో ఈ యొక్క నిర్మాణం అనేది చేపట్టారు వీళ్ళు. ఇది ఒక రూమ్ అన్న మీది? రావచ్చా?
సరే వచ్చాను.
వచ్చేనా? చూసారు కదండి, కుండలు కూడా వీళ్ళైతే ఓనుగా అయితే తయారు చేసుకున్నారంట ఇక్కడ అయితే ఇవన్నీ కూడా. ఇదేంటిదండి ఇది గుంజ?
అది గుడి గుడి.
గుడి గుడి అదే. ఆహా, గుడి అన్న ఇది. దీన్ని గుడి అంటారా మీరు?
అవును అవునన్నా.
ఇవన్నీ కూడా గుడినే ఇక్కడంతా. చూసారు కదండి, ఇదంతా కూడా గుడి అంటే ఇక్కడ వీళ్ళ యొక్క ఏమంటారు అని దేవతని ఏమంటారు మీరు? ఏమంటారు ఈ దేవతని? ఏమైనా పేరుందా?
దేవత అది ముత్యాలమ్మ.
ఆహా, ముత్యాలమ్మ అని అంటారంట అండి. ఇదంతా కూడా చూసారు కదండి, అది ఇదంతా కూడా ఇక్కడ ఒక గుంజ మాదిరిగా అయితే వీళ్ళు పెట్టేసి ఇదంతా ముత్యాలమ్మ దేవతగా అయితే వీళ్ళు కొలుస్తారంట. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ప్రతి రూమ్లో కూడా ఈ విధమైన ఒక గుంజను ఏర్పాటు చేసుకొని వీరైతే ముత్యాలమ్మ దేవతగా అయితే వీళ్ళు కొలుస్తాం అనేది అయితే మనకైతే చెప్పడం జరుగుతుంది. అని ఇదేంటిది అన్న ఇది ఇక్కడ ఉన్నది?
నూనె ఉందన్న.
నూనె ఉంటుందా? ఏం నూనె ఉంటుందండి ఇందులో?
అది ఇప్పనూనె
ఉప్ప నూనె అనేది మీరు తయారు చేస్తారన్న? ఆహా, ఓకే. చూసారు కదండి, ఉప్ప నూనె అనేది కూడా వీరైతే ఓన్గా తయారు చేసుకుంటారంట.
అన్న. కారం నూనె కూడా అంటన్నా.
చూసారు కదా. ఇదేంటిది అన్న ఈ గిన్నెలో ఉంది? ఇది కూరనా?
కూర అన్న, పప్పు కూర.
ఏం కూర అన్న? పప్ప. ఇదైతే ఉప్పు కారం పచ్చిమిర్చి వేసుకొని అయితే ఈ విధంగా అయితే ఇక్కడ నూరుకోవటానికి అయితే వీరు ఒక రాతి బండ అయితే అమర్చుకున్నారు. అయితే వెనకైతే ఇప్పుడు ముందు రూమ్ చూసాం కదా, అయితే వెనకైతే షెడ్ అంటే ఇది. లోపలికి వచ్చాకైతే ఇక్కడ ఉందంట. ఇదంతా కూడా వీళ్ళైతే అమర్చుకున్నటువంటి సామాగ్రి. ఇక్కడ ఏముందండి డ్రమ్ములలో ఇక్కడ అన్న? ఏంటి అన్న ఇవేంటి?
ఈ అడవిలో ఈ ఎరక పండ్లు అంటారు కానీ
ఎరక పండ్లు. ఏం చేస్తారన్న వీటితోటి మీరు?
ఈ అమ్ముకుంటే బియ్యం ఇస్తారన్న.
బియ్యం ఇస్తారన్న మీరు.
తెలియదన్న.
ఇవేంటి కింద డ్రమ్ములు ఉన్నాయండి?
ఇప్ప పువ్వులు అన్న.
ఇప్ప పూల. ఏం చేస్తారన్న ఉప్పు పువ్వు అయితే మీరు?
ఇప్ప పువ్వులతో కూడా కూరగాయల సామాన్లు వస్తాయన్న. ఇది ఈ ఆలుగడ్డలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయలు.
వంకాయలు. ఆహా, అవి ఇస్తారా అన్న?
అవునన్న. బియ్యం కూడా ఇస్తారన్న.
చూస్తా. ఆహా, బియ్యం కూడా ఇస్తారు.
వీరు పురాతన పద్ధతిలోనే ఆహార సామాగ్రిని తయారు చేసుకుంటారు. వీరి యొక్క ఇంటి నిర్మాణం కూడా చూడటానికి పురాతన పద్ధతిలోనే మనకు కనిపిస్తుంది. త్రాగటానికి నీరు తెచ్చుకోవాలన్నా కనీసం వీరు 2 కిలోమీటర్లు నడవాల్సిందే. కరెంటు సదుపాయం లేని ఈ ఊర్లో దాదాపుగా 20 ఇల్లులు అయితే ఉన్నాయి. ప్రతిరోజు అడవికి వెళ్లి ఇప్ప పువ్వు, ఎరక పండ్లను సేకరించి దగ్గరలో ఉన్న సంతలో వీటిని ఇస్తే వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అనేది వారు ఇస్తారనేది మనకు చెబుతున్నారు. ఈ పక్కనే ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
చుట్టాలు ఇలా చుట్టాలు ఏమవుతారు మీకు?
అంటే మా పక్క అంటే మా పిన్ని వాళ్ళు.
ఆ? పిన్ని వాళ్ళు అవుతారా? ఒకసారి మీ పిన్ని వాళ్ళని కూడా పరిచయం చేస్తారా అన్న? ఏం పేరమ్మా మీ పేరు? తెలుగు రాదా? తెలుగు రాదమ్మా మీకు?
రాదు రాదు.
తెలుగు రాదా?
ఇక నీళ్ళు.
నీళ్ళ? ఓకే. అదేంటిది?
ఇది అన్నం వండడానికి, ఇదేమో కూర వండడానికి అన్న.
కూర వండడానికా? ఓకే ఓకే. కూర వండడానికి, అన్నం వండడానికి నీళ్ళని వేడి చేసుకుంటున్నారు అంతేనా?
అవునన్నా.
ఆహా, అవునా? Okay okay. ఏం పేరు వీళ్ళ పేరు? ఏం పేర్లు? ఇక్కడ వెళ్తున్నారు వీళ్ళు.
మా అమ్మ వాళ్ళు.
మీ అమ్మ వాళ్ళ? అన్న ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
చూడు దేవయ్య.
సోడి దేవయ్య. ఏ నీ పేరు జోగారాం కదా? వెళ్ళే మీళ్ళు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ నుంచి వెళ్ళైతే వాళ్ళ ఇంటికి పోతాను. చదువుకుంటానవా జోగారాము?
లేదని మానేసిన.
ఆ?
మానేసిన.
మానేసినావా? ఎందుకు స్కూల్కి పోట్లా నువ్వు మరి?
వెళ్ళిపోతాను.
పోట్లా నువ్వు స్కూల్కి? చూసారు కదండి, అయితే ఇక్కడైతే వీళ్ళు స్కూల్కి అయితే వెళ్ళట్లేదంట. మంచిగా అయితే వ్యవసాయం అనేది అయితే చేసుకుంటున్నాం, పశువులను అయితే మేపుకుంటున్నాం అని అయితే చెప్పడం జరుగుతుంది.
ఇదేనా?
ఇదేనా మీ ఇల్లు? ఇదేనా? అరే మీ అమ్మనా?
మా అమ్మ.
ఏం పేరు మీ అమ్మ పేరు?
యోగమ్మ.
జోగమ్మ.
రాదు.
రాదులే, తెలుగు రాదా? వీళ్ళకైతే తెలుగు అయితే రాదంట అండి. ఇక్కడ ఎక్కువ శాతంగా అయితే భాష మాట్లాడతారు తమ్ముడు మీరు?
కోయ.
కోయ. కోయ భాష అనేది ఎక్కువగా అయితే వీళ్ళు మాట్లాడటం జరుగుతుంది. తమ్ముడా మీ తమ్ముడా?
మా తమ్ముడు.
మీ తమ్ముడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
ఎవరికి?
మీ ఇద్దరు ఒకటేలా ఉన్నారు కదా చూడటానికి?
మేము ఇద్దరు ఒకలాగా ఉంటాం.
ఇద్దరు ఒకటేలా. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
నాకా 20 ఉంటుందన్న.
20యా? పెళ్ళయిందా?
పిల్ల.
పెళ్ళయింది. మీ తమ్ముడికి కాలే?
సరే ఇక.
మరి ఎప్పుడు చేసుకుంటా పెళ్ళి? ఎప్పుడు చేసుకుంటాను?
ఇప్పుడు కాదు.
అటవీ ప్రాంతంలో నివసిస్తున్న ఈ కొత్తూరు గ్రామ ప్రజలు ఇప్పపువ్వు, ఎరకకాయలను సేకరించి సంతలలో అమ్ముకోవటమే కాకుండా పోడు వ్యవసాయం, పశువుల పెంపకం మీద కూడా ఆధారపడి వీరి జీవనాన్ని సాగిస్తున్నారు. ఇలాంటి ఆదివాసీ గ్రామాలని మీ ముందుకు తీసుకురావడానికి మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరు.